కట్టుకున్న భార్యను హత్య చేసిన కేసులో భర్త మస్తాన్ను అరెస్ట్ చేసినట్లు కావులు డీఎస్పి శ్రీధర్ పేర్కొన్నారు మంగళవారం సాయంత్రం కావులు డీఎస్పి కార్యాలయంలో డిఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ ఉదయగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇందిరా అనే మహిళను ఆమె భర్త మస్తాన్ దారుణంగా హత్య చేశాడని వివరించారు ఈ కేసులో ఇందితుడు మస్తాన్ను అరెస్ట్ చేశామని వివరించారు మూడు సంవత్సరాల క్రితం వివాహమైన వీరికి ఒక బిడ్డ ఉన్నారని కానీ మద్యానికి అలవాటు పడిన మస్తాన్ భార్యని విధిస్తుండేవారని పేర్కొన్నారు ఈ మేరకు హత్యక దారి తీసిన పరిస్థితులను డిఎస్పీ వివరించారు ఈ విలేకరుల సమావేశంలో ఉదయగిరి సర్కిల్ పోలీస్ అధికారులు పాల్గొన్నారు కావలి సబ్ డివిజన్ పరిధిలో ఉదయగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎస్టీ ఎరుకల కాలనీ ఉండే ఆ కాలనీలో మూడు పన్నెండు ఇరవై నాలుగో తేదీ రాత్రి ఏడున్నర గంటల టైంలో ఇందిరా కట్ట ఇందిరా అనే అమ్మాయిని ఇరవై ఒక్క సంవత్సరాలు వాళ్ళ భర్త మస్తాన్ ఇరవై ఐదు సంవత్సరాలు కత్తితో పొడిచి చంపేయడం జరిగింది ఈ విషయంగా మర్డర్ కేసు ఉదయగిరిలో మర్డర్ కేసు రిజిస్టర్ చేశాము కత్తితో పొడిచి చంపి తర్వాత పారిపోయాడు దీనికి కారణం ఏమంటే ముద్దాయికి వాళ్ళ భార్య ఇందరకు మూడు సంవత్సరాల క్రితం అయింది వివాహం అయినప్పుడు కొంతకాలం ఒకటి వరకు బాని తాగింది కాపురం తర్వాత ఇడు తాగుడుకు బానిసైపోయేసి రోజు తాగి రావడం ఇంట్లో గొడవ పడడం ఆమెను కొట్టడం అని చేసే కొన్నికి ఈ మధ్య అమ్మాయి వచ్చేసి ఒక మూడు నెలల నుంచి నీతో నేను కాపురం చేయలేను నీ వద్ద ఏమైనా ఉండలేనని చెప్పేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది వచ్చినప్పటి నుంచి మళ్ళీ వేధించడం ప్రారంభించాడు కాపురానికి రాని రెండో తేదీ ముందు రోజు అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వు కాపురానికి వస్తా మేకలు మేపుకుంటా ఉంటే కాపురానికి వస్తావా రావా అని చెప్పేసి కూడా గొడవ పడ్డాడు అమ్మాయి ఇటువంటి పరిస్థితుల్లో నీతో కాపురం చేయనుంది వాళ్ళకి రానా అని రెండు సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు మూడో తేదీ మధ్యాహ్నం టైంలో వాళ్ళ తల్లి దగ్గర నుంచి ఆ పిల్లవాడిని రాణా అనే పిల్లవాడిని ముద్దయి మస్తాన్ తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు ఎంతకి పంపించకపోయే కొన్నికి వాళ్ళ భార్య ఇందిరా రాత్రి ఏడున్నర గంటల టైంలో పోయేసి ఉయ్యాల్లో ఉండే బిడ్డను తీసుకొచ్చారు ముందు కత్తి తీసుకొని తో కత్తి తీసుకుని ముందు ఎద మీద పొడి చేశాడు ఆ అమ్మాయి భయపడ వెనక వస్తా ఉంటే వెనకాల వీపు మీద రెండు సార్లు బొడి చేశాడు ఆ రక్తస్రావం అయిపోయి అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది వీడు పారిపోయాడు తర్వాత వీడి కోసం మా ఎస్పీ సారు నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మూడు టీములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ముగ్గురు ఎస్ఐలతో వికేపాడు ఎస్సై తర్వాత సీతారాంపురం ఎస్ఐ ఉదయగిరి రెండో ఎస్ఐ మూడు టీములు ఏర్పాటు చేసి ముద్దాయి కోసం గాలించడం జరిగింది వాడు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు పదహైదు గంటలప్పుడు దుత్తలూరు మండలం వెంకటంపేట గ్రామం దగ్గర గంగమ్మత దేవాలయం దగ్గర ఉండడనే ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ మేరకు మా ఎస్ఐ ఉదయ్గిరి ఎస్ఐ గారు మా స్టాఫ్తో కూడా వెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు ఈ టైంలో విచారించిన తర్వాత విచారణ అంత కంప్లీట్ అయినాక ఇప్పుడు రిమాండ్కి పెడుతున్నాం